ఎన్నికైన మా నాన్నగారు ఎస్ నాగరాజు గారికి అభినందన సభకు మేము ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన చిత్తూరు హరిజనవాడలో ఏఐఎస్ఎఫ్ నాయకులుగా 5 మంది జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులుగా ఉన్నారు. ఆ ఒక్క సందర్భాన్ని ఏర్పరచుకొని మన నాయకులు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం అధ్యక్ష వహించగా గుడి చైర్మన్ శ్రీ ఎస్ రాజా గారిని, మాజీ కౌన్సిలర్ గారిని వేదిక కౌన్సిలర్ కోరుతున్నాం.
నా పేరు
தனியா பண்ணலாம். நீங்க ஃபர்ஸ்ட் இங்க
నా ஒரு నిమిషం.
నీకు నా డిస్టర్బెన్స్ రాదు.
సార్ చూడండి ఒకసారి.
నా రాజన్న కొంచెం పక్కగా.
అక్క ఈ పక్క వచ్చాను, ఈ పక్క వచ్చాను, కనపడతారు, వచ్చాను, కనపడతారు. అప్పుడే தம்பி பின்னாடி வாடா, கொஞ்சம் பின்னாடி வந்து எல்லாரும்.
కొంచెం వెనకాల. ఓకే చూడండి.
சார் இங்க பாருங்க சார்.
ఇప్పుడు ముందుగా
గారు సన్మానం చేస్తున్నారు. తమ్ముడు జగను ప్రసన్న.
அந்த ஆப்பிள் உனக்கேவா?
సోమన్న వంటింగ్లా? జై భీమ్. చేసిన అన్నామలన్న, వెంకటన్న, ధనకోటన్న, వాళ్ళ ఫ్రెండ్స్ గణేష్. అది మళ్ళీ
మీరు ఉండండి.
పెద్ద కొడాలు, పెద్ద కొడాలు ఆమె పెద్ద కొడాలు. ఏయ్ వానేమినా
వంటనా
మామయ్య
సరిపోవాలి, இதுக்கு மேல இதாச்சானா
పెద్ద కొడాలు ఆయన, చిన్న కొడాలు.
ఉన్నారు పిన్ని అంగ தோசை தோசைமா தோசை.
அவன் இல்ல, ஃபேமிலியில இருந்து கழிச்சிட்டாங்க அவனவ.
నవ్వు నాన్న ఎగిరి ఎగిరి నవ్వురా.
సూర్యన్న, మోహన్ అన్న, ప్రతి ఒక్కరికి భాష అన్న, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు జిల్లా కేంద్రమైనటువంటి ఈ చిత్తూరు నగరంలో పెద్ద దళితవాడ సంబంధించినటువంటి శ్రీ చిత్తూరమ్మ దేవస్థానం యూత్, గ్రామ పెద్దలు, అదేవిధంగా ఈ యొక్క ఆలయ chairman, ex councillor director R Raja గారు, చిత్తూరమ్మ యూత్ సంబంధించినటువంటి చక్రవర్తి సుధాకర్ యొక్క నాయకత్వంలో ఈరోజు నాకు ఈ యొక్క సత్కారం అనలేను, కానీ ఇది పెద్ద సత్కారమే. నేను నా కల్లో కూడా అనుకోలే. నేను పుట్టి పెరిగినటువంటి ఈ పెద్ద దళితవాడలో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం, నేను సన్మానించడం నన్ను చాలా బాధ్యతగా భావిస్తున్నా. ఈ పెద్ద దళితవాడలో ఉన్నటువంటి సమస్యలపైన కూడా నిరంతరం నా ప్రాణం ఉన్నంత వరకు నీతి నిజాయితీగా ఈ యొక్క జిల్లా ప్రజలకే కాకుండా నేను ఉన్నటువంటి నా నివాసంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎలాంటి అన్యాయం జరిగినా కూడా తప్పనిసరిగా నేను న్యాయం చేస్తానని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చిత్తూరమ్మ యూత్ చక్రవర్తి, సుధాకర్, అదేవిధంగా వినోద్ కుమార్, మహేష్, గిరి, మన సంబంధించినటువంటి యూత్ అందరికీ పేరు పేరున మరొకసారి నేను ఈ నివాసిగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ, జిల్లా సెక్రటరీగా, దళిత నాయకుడుగా నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు ఎలాంటి సమస్య ఎదురైనా కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నేను తప్పనిసరిగా మీకు సేవ చేస్తానని, ఈ యొక్క దళిత వాడు ఉన్న సమస్యలను కూడా గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా మీకు అందరికీ కూడా నేను సేవ చేస్తాననేసి ఈ యొక్క చిరు సత్కారం పెద్ద సత్కారమే చేశారు.
మైక్ ఎత్తని చెప్పిన మైక్ తీసి.
దీన్ని నేను బాధ్యతగా భావించి మీ వెంటనే ఉంటాను. దీనికి కారకులు నేను ఇంత ఎదగడానికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రెస్తో సహా, మీడియా వారితో సహా, నా ఇంట్లో ఉన్నటువంటి నా భార్య, నా పిల్లలు అందరికీ కూడా నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఇంత ఫ్రీగా జనాల కోసం పోతానంటే నా పిల్లలు, నా భార్య కూడా దానికి కారణం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నాకు చాలా ఉద్యోగాలు వచ్చినా కూడా, స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది, ఎల్ఐసిలో ఉద్యోగం వచ్చింది. నేను నా తమ్ముడు జలంధర్ ఇద్దరు ఒకేసారి ఇక్కడ ఉన్నటువంటి గోవిందరాజులు మా మామగారు అయినటువంటి ఆయన చనిపోయాడు. అతను నన్ను ఆర్టీసీలో చేర్పించాడు. ఉమాపతి, గోవిందరాజులు, కృష్ణమూర్తి గారు మా అన్న, వీళ్ళంతా కూడా నన్ను ఆర్టీసీలో చేర్పించి ఉద్యోగం చేయమంటే ఉద్యోగం కూడా రాజీనామా చేసి నేను జనాల కోసం, కార్మికుల కోసం వచ్చేసినాను. ఈరోజు నేను ఆ స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేసిన ఆఫీసర్ ఏంటాను, ఆర్టీసీలో చేసింటే ఆఫీసర్ ఏంటాను, ఎల్ఐసిలో చేసింటే కూడా ఆఫీసర్ ఏంటాను. కానీ ఉద్యోగులంతా మానుకొని నేను ఈరోజు ఈ సేవ చేస్తున్నా. మీరంతా ఈ సేవ గుర్తించి మీరందరూ కూడా నాకు గౌరవం ఇచ్చి ఈ సత్కారం చేసినందుకు మీకు అంతా కూడా మరొక్కసారి కృతజ్ఞత చేసుకుంటూ మీ యొక్క సేవలు నేను తప్పనిసరిగా వమ్ము చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తానని నేను మీకు అంతా కూడా హామీస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన యూత్కి మరొకసారి గ్రామ పెద్దలు మా మామగారు అయినటువంటి ఎక్స్ కౌన్సిలర్ గారికి మరొకసారి మనకు అతనికి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుగా 2 రోజుల ముందే నాకు చెప్పారు. నేను ఎందుకన్నా మచ్చాం వద్దురా అనేసి మా మారన్కి చెప్తే నీ గమ్మునుండు మామ, నీకు వద్దు అదంతా అనేసినాడు. ఆ చెప్పి మారన్కు ఈరోజు జిల్లా కేంద్రమైనటువంటి ఈ చిత్తూరు నగరంలో పెద్ద దళితవాడ సంబంధించినటువంటి శ్రీ చిత్తూరమ్మ దేవస్థానం యూత్ గ్రామ పెద్దలు, అదేవిధంగా ఈ యొక్క ఆలయ chairman ex councillor director R Raja గారు, చిత్తూరమ్మ యూత్ సంబంధించినటువంటి చక్రవర్తి సుధాకర్ యొక్క నాయకత్వంలో ఈరోజు నాకు ఈ యొక్క సత్కారం అనలేను, కానీ ఇది పెద్ద సత్కారమే. నేను నా కల్లో కూడా అనుకోలే. నేను పుట్టి పెరిగినటువంటి ఈ పెద్ద దళితవాడలో ఈ యొక్క కార్యక్రమం పెట్టడం, నేను సన్మానించడం నన్ను చాలా బాధ్యతగా భావిస్తున్నా. ఈ పెద్ద దళితవాడలో ఉన్నటువంటి సమస్యల పైన కూడా నిరంతరం నా ప్రాణం ఉన్నంత వరకు నీతి నిజాయితీగా ఈ యొక్క జిల్లా ప్రజలకే కాకుండా నేను ఉన్నటువంటి నా నివాసంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎలాంటి అన్యాయం జరిగినా కూడా తప్పనిసరిగా నేను న్యాయం చేస్తానని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చిత్తూరమ్మ యూత్ చక్రవర్తి సుధాకర్, అదేవిధంగా వినోద్ కుమార్, మహేష్, గిరి, మన సంబంధించినటువంటి యూత్ అందరికీ పేరు పేరున మరొకసారి నేను ఈ నివాసిగా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ, జిల్లా సెక్రటరీగా, దళిత నాయకుడుగా నేను మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు ఎలాంటి సమస్య ఎదురైనా కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నేను తప్పనిసరిగా మీకు సేవ చేస్తానని, ఈ యొక్క దళిత వాడు ఉన్న సమస్యలను కూడా గుర్తించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా మీకు అందరికీ కూడా నేను సేవ చేస్తాననేసి ఈ యొక్క చిరు సత్కారం పెద్ద సత్కారమే చేశారు.
మైక్ ఎత్తేమని చెప్తున్నా, మైక్ తీసి. మైక్ తీసుకొని
దీనిని నేను బాధ్యతగా భావించి మీ వెంటనే ఉంటాను. దీనికి కారకులు నేను ఇంత ఎదగడానికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రెస్తో సహా మీడియా వారితో సహా నా ఇంట్లో ఉన్నటువంటి నా భార్య, నా పిల్లలు అందరికీ కూడా నేను రుణపడి ఉంటా. ఎందుకంటే నేను ఇంత ఫ్రీగా జనాల కోసం పోతానంటే నా పిల్లలు, నా భార్య కూడా దానికి కారణం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నాకు చాలా ఉద్యోగాలు వచ్చినా కూడా స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది, ఎల్ఐసిలో ఉద్యోగం వచ్చింది. నేను నా తమ్ముడు జలంధర్ ఇద్దరు ఒకేసారి ఇక్కడ ఉన్నటువంటి గోవిందరాజులు మా మామగారు అయినటువంటి ఆయన చనిపోయాడు. అతను నన్ను ఆర్టీసీలో చేర్పించాడు. ఉమాపతి, గోవిందరాజులు, కృష్ణమూర్తి గారు మా అన్న, వీళ్ళంతా కూడా నన్ను ఆర్టీసీలో చేర్పించి ఉద్యోగం చేయమంటే ఉద్యోగం కూడా రాజీనామా చేసి నేను జనాల కోసం, కార్మికుల కోసం వచ్చేసినాను. ఈరోజు నేను ఆ స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేసిన ఆఫీసర్ ఉంటాను, ఆర్టీసీలో చేసింటే ఆఫీసర్ ఉంటాను, ఎల్ఐసిలో చేసింటే కూడా ఆఫీసర్ ఉంటాను. కానీ ఉద్యోగులంతా మానుకొని నేను ఈరోజు ఈ సేవ చేస్తున్నా. మీరంతా ఈ సేవ గుర్తించి మీరందరూ కూడా నాకు గౌరవం ఇచ్చి ఈ సత్కారం చేసినందుకు మీకు అంతా కూడా మరొక్కసారి కృతజ్ఞత చేసుకుంటూ మీ యొక్క సేవలు నేను తప్పనిసరిగా వమ్ము చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తానని నేను మీకు అంతా కూడా హామీస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన యూత్కి మరొకసారి గ్రామ పెద్దలు మా మామగారు అయినటువంటి ఎక్స్ కౌన్సిలర్ గారికి మరొకసారి మనకు అతనికి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుగా 2 రోజుల ముందే నాకు చెప్పారు. నేను ఎందుకన్నా మచ్చాం వద్దురా అనేసి మా మారన్కి చెప్తే నీకు గమ్మునుండు మామ, నీకు వద్దు అదంతా అనేసినాడు. ఆ చెప్పి మారన్కు.
ఈరోజు మన సిపిఐ నాగరాజు గారికి సన్మానం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చి మన పెద్ద దళిత వాడకే ఒక పేరు తెచ్చిన వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ఎంతోమంది సిపిఐలో ఉన్నారు, కుమారెడ్డి ఉన్నారు, ఈయన ఉన్నారు, ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. కానీ అన్నిటికీ ఎన్ని ఎదురొడ్డి ఒకరు ఇద్దరు కూడా అన్యాయాన్ని ఎదుర్కొని నిలబడిన వ్యక్తి ఒక నాగరాజు అని గర్వంగా చెప్తున్నాను నేను. ఈరోజు జిల్లాలో ఎక్కడైనా చూడండి, నాగరాజు అంటే ఒక బ్రాండ్. పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ కానీ నాగరాజు అంటే అబ్బా రేపు ధర్నా చేస్తాడు బా, ఏడ అన్యాయం జరిగితే కూడా నిలుస్తాడు బా అనే పేరు తెచ్చుకున్న వ్యక్తి నాగరాజుకు ఈరోజు దళిత వాడలో మన చిత్తూరమ్మ తరపున, యూత్ తరపున ఈరోజు సన్మానం చేస్తారంటే ఇది చరిత్రలోనే పేరు నిలిచిపోతుంది అనేసి గర్వంగా చెప్తున్నా. ఇదే ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నిన్న మొన్న జరిగిన ఉత్సవంలో కూడా చిత్తూరమ్మ యూత్ బ్రహ్మాండంగా చేస్తారు. కని విని ఎరుగునటువంటి ఉత్సవాలు చేసినారు. మమ్మల్ని అడగకుండా ఏ ఒక్క విషయం చేయరు యూత్ వాళ్ళు. నూరేళ్ళు అందరూ బాగుండాలనేసి కోరుకుంటా. అలాగే మన దళిత వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చదువుకోవాలా, చదువుకొని పైకి రావాలనేసి, దానివల్ల మన పెద్ద వాడికి పేరు ప్రతిష్టలు తీసుకుని రావాలనేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.